నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం వల్లాల గ్రామంలో జడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రాథమిక పాఠశాలలో భూపతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో షూ బెల్ట్ టై ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు దాదాపు నూట ఇరవై మందికి లక్ష రూపాయలతో పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. ఇంకా కూడా విద్యార్థులకు మధ్యాహ్నం పూట మంచి స్నాక్స్ ఏర్పాటు చేయడంతో నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, భూపతి ఫౌండేషన్ ద్వారా వల్లాల గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడానికి ముందుంటానని భూపతి ఉపేందర్ గౌడ్ తెలియజేశారు.
జరిగింది. నాన్న ఒక్క నిమిషం వినండి. ఇక్కడ ఏంటంటే మీరు రోజు ప్రతిరోజు పాఠశాలకు వచ్చేటప్పుడు షూ లేకుండా, చెప్పులు లేకుండా, మరియు ఒక ప్రైవేట్ స్కూల్ ఇస్తున్నాం. మరియు మన పాఠశాల పేరెంట్స్ పైకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకొక మిత్రుడు ఓయూ పిహెచ్డి స్కాలర్ అయినటువంటి గుండ్లపల్లి నాగరాజు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకెళ్ళండి. మరొక మిత్రుడు ఎప్పుడూ చూసినా కూడా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఇక మిత్రులు పారేపల్లి అఖిల్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వాస్తవానికి ఈ కార్యక్రమానికి మన రెండు పాఠశాల చైర్మన్ అయినటువంటి యాదమ్మ గారు కూడా రావాల్సి ఉండే, మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మరియు గుండ్లపల్లి నాగరాజు గారిని ఓయూ పిహెచ్డి స్కాలర్, మంచి విద్యావంతుడు, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బొడ్డు పరమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Pay back to the society. అట్లాగే ఇది ఈ ప్రోగ్రాం గురించి నేను ఒక ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను. ఇప్పుడు మనం ఒక ఆవిడ, ఒక అమ్మ నీళ్ళని కాగబెడుతుంటుంటుంది. నీళ్ళు కాగబెడుతుంటుంటే చిన్న వేడవుతుంటుంది. కప్ప ఈదుకుంటూ ఈదుకుంటూ వచ్చి ఆ నీళ్ళలో పడిపో ఆ నీళ్ళలో పడుతుంది. కింద మంట పెడుతుంది కదా, కొద్దిగా వేడవుతుంటాయి. వేడి కాగానే.
Shmita studying fourth class. Respected to our headmaster, M E O, A A P C chairman, complex headmaster, Bhupathi Foundation chairman, C. Bu- B. Upender Goud Garu, L S teachers and all my dear friends. We thanks you, sir. C. B. Upender Goud Garu for distribution shoes and tie to us. It is very good help to our school. Help very. We are promising you, sir, that we will.
పట్టుకోవడానికి మళ్ళీ మీ సైజు మీకు ఇస్తారు.
నాలుగు వందల యాభై ఐదు వందలు పడుతుంది.
మనోజ్
ఆరు వందల తొంభై. యాక్షన్ కనిపిస్తుంది. మంచి బాగున్నాయి. మామూలు కొన్నా నేను. మొత్తం వంద నూట ముప్పై అట.
అరే చిన్నపిల్లలు ముందుకు రా, చిన్నపిల్లలు ముందుకు రారా, అక్కడ పెద్దోళ్ళు కిందికి రారు.
నూట ముప్పై.
సాటర్డే చేయించాను.
అరే అమర్ ఒకరు నిలబడి.
కొంచెం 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 బ్యాక్ బ్యాక్ రా, బ్యాక్ రా.
రైట్,
ఇటు దూరా బుజ్జి. భూపతి ఫౌండేషన్.
అరే మనోహర్, అటు ఇచ్చి సార్ దగ్గర లోకేష్
నువ్వు వైట్ ఉన్నావు కదా, నువ్వు కిందికి నిలబడు ఒక స్టెప్
అట్లా పట్టు, అటు ఆ సార్ సార్కి ఆ సార్కి ఇట్లా పట్టుకోండి. ఉపేందర్ భాయ్ వాళ్ళని పట్టుకోరు, అటు పట్టుకోరు,
ఫోటో దించి
అట్లా పట్టుకోరు.
ఇచ్చి మళ్ళీ మళ్ళీ.
వాళ్ళ ఫోటో.
చిన్న బడి.
ఇది మీ టీచర్స్ దగ్గరుండి మరీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు భూపతి ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి భూపతి ఉపేందర్ గౌడ్ గారిని షూ టై బెల్ట్ పంపిణీ చేయవలసిందిగా కోరుతున్నాం. వారికి వారి వెంట వచ్చినటువంటి యొక్క యువకులు, విద్యావంతులు కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం.
ఈ చెయ్యిగా తీసి
ప్రధానోపాధ్యాయులు, ఇరు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా పాల్గొనాలి. విక్రమ్
టై బాగానే ఖర్చు పెట్టిండు.
అట్లనే ఉండు, మళ్ళీ ఫోటో అందరు కలిసి ఒకసారి దిగుదురు.
తీసి. ఏయ్ బాబు నువ్వు జరుగు.
మరియు ప్రాథమిక పాఠశాలలకు భూపతి ఫౌండేషన్ చైర్మన్ గారైనటువంటి ఉపేందర్ గౌడ్ గారు ఈరోజు విద్యార్థులకు ఉచితంగా షూజు, టై, బెల్ట్ బహుకరించడం జరిగింది. ఒక పాఠశాలలో విద్యాభివృద్ధి కోసం వీరు ఎంతో కృషి చేస్తున్నారు. వీరికి మా పాఠశాల ఉపాధ్యాయ తరపున, నా తరపున, విద్యార్థుల తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరి షూ, టై, బెల్టు ఉచిత మరి పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి భూపతి ఫౌండేషన్ చైర్మన్ మరి ఉపేందర్ గౌడ్ గారికి మరి ఇలాంటి సేవాభావాలను కలిగి పాఠశాల అభివృద్ధిలో అన్ని రకాల అనేక రకాల మరి సేవా కార్యక్రమాలు అందిస్తున్నందుకు ముందు ఉండి మరి మిగతా కార్యక్రమాలను కూడా సద్వినియోగం చేసుకుంటాము. మరి అదేవిధంగా ఈ లక్షల ఖర్చు అయినప్పటికీ కూడా మీ పాఠశాల అభివృద్ధిలో మేము భాగస్వాములం అవుతాం. మీ పాఠశాలకు మరి విద్యా పిల్లల యొక్క విద్యాభివృద్ధిలో మరి కార్పొరేషన్ స్థాయిలో విద్యార్థులను కూడా మనం తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి మీకు సహా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి సారు మరి లక్షల ఖర్చు పెట్టి కూడా మరి విద్యార్థిని విద్యార్థులకు మరి షూ, టై, బెల్ట్ ఉచిత పంపిణీ కార్యక్రమం చేశారు. వారికి మా పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థిని విద్యార్థుల తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
మండలం
వల్లాల గ్రామ జెడ్పిహెచ్ఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు మండల పరిషత్ పాఠశాల వల్లాల విద్యార్థిని విద్యార్థులకు భూపతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు షూ టై బెల్ట్ ఉచిత పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఈ భూపతి ఫౌండేషన్. ఎందుకంటే ఇదే పాఠశాలలో విద్యను అభ్యసించి మరి ఇదే పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్చుకొని ఈరోజు ఎంతో కొంత ఈ సమాజానికి మేలు చేయాలని ఆలోచనలో భాగంగా మరి ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ఏదైతే ఈ యుగంలో కార్పొరేట్ శక్తుల్ని ఎదుర్కోవడానికి నా గ్రామ ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో విద్యార్థిని విద్యార్థులకు మా ఉపాధ్యాయ మిత్ర బృందం అడగగానే షూ బెల్ట్ టై పంపిణీ ఉచితంగా నేనే ఇస్తానని మరి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన పాఠశాలలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఎందుకో నిర్లక్ష్యం కొంత గురవుతున్నటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ కార్పొరేట్ శక్తులు ఐదు తరగతి ఆరో తరగతుల నుంచే ఐఐటి ఫౌండేషన్ పెట్టి మరి ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకు, మెరిట్ విద్యార్థులకు మరి ఐఐటి ఎయిమ్స్ మెడికల్ కళాశాలలో సీట్లు పొందడానికి ఎంతో కొంత ప్రభుత్వం ఒక ఫిఫ్టీ పర్సెంట్ కేటగిరీని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు కేటాయిస్తే దేశ భవిష్యత్తులో ఈ ప ఈ గ్రామ స్వరాజ్యానికి మహాత్మా గాంధీ చెప్పిండు, ఎప్పుడైతే గ్రామీణ స్వరాజ్యం వస్తుందో అప్పుడే ఈ దేశం అభివృద్ధి మొదం జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి ఆ గ్రామ స్వరాజ్యానికి పట్టుగొమ్మలనేటువంటి గ్రామాల్లో నివసించేటటువంటి రైతాంగం బిడ్డలు మరియు కూలి చేసుకుని విద్యని ఇంత ఖర్చు పెట్టి ఈ ఉన్న యుగంలో డిజిటల్ యుగంలో కొనడానికి సిద్ధంగా లేరు. కాబట్టి మరి ఐఐటి మెయిన్స్లో చదివేటటువంటి ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులే ఈరోజు ఆ సీట్లను ఎక్కువగా సాధించి మరి ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నటువంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు భూపతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మున్ముందు కూడా భవిష్యత్తులో భూపతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మండల వ్యాప్తంగా కూడా నా కార్యక్రమాలు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయ బృందానికి మరియు మా గ్రామ ప్రజలకు మరియు ఫౌండేషన్ సభ్యులకు, నేను పిలవగానే ఇచ్చేసేటువంటి మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.